Audio Jungle.
అందరికీ నమస్కారం. సముద్రం జన సముద్రం ఒక్కటైతే ఎలా ఉంటుందో భీమిలి సభ, భీమిలిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి సిద్ధం సభ ఆ సంద్రాలు ఏకమైతే ఎలా ఉంటాయో దాన్ని తలపించింది. ఆకాశానికి చిల్లుబడిందా, నేల ఈనిందా అన్నంతగా ఎటు చూసినా జనమే, ఎటు చూసినా జనమే. జనం రావడం కాదు ముఖ్యం, జనం నుంచి వచ్చేటటువంటి స్పందన కూడా చాలా ముఖ్యం. మీటింగ్ చెప్తా ఉంటే ఆద్యంతం కూడా ప్రజలు రెస్పాండ్ అయినటువంటి విధానం, వైఎస్ఆర్సిపి శ్రేణులు స్పందించినటువంటి విధానం నభూతో నభవిష్యతి. చాలా ఒక పాత 2019కి ముందు ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సాక్షాత్కరించాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఎలా ఉంటుందో, ప్రతిపక్షాల గుండెల్లో ఎలా రైళ్లు పరిగెత్తుతాయో నిఖార్సైనటువంటి నిదర్శనంగా నిలిచినటువంటి సభ అది అని చెప్పాలి. ఇక ఆ సభలో ఆయన ప్రసంగాన్ని కానీ తీసుకుంటే, సిద్ధం, నేను సిద్ధం, మీరు సిద్ధమా అని ఆయన ప్రశ్నించిన తీరు కానీ, ఆయన ప్రశ్నలకు కార్యకర్తలు స్పందించిన తీరు కానీ అమోఘం, అద్భుతం. ఇక్కడ ఆయన నేరుగా చాలా చక్కగా ప్రజలకు వివరించినటువంటి అంశం ఒకటి ఉంది. అదేంటంటే, ప్రజలకు స్పష్టంగా వివరించినటువంటి అంశం ఏంటంటే, why not 175, మనం ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఇంటికి ప్రయోజనాలను చేర్చాం, మన పాలనా ఫలాలను అందించాం. ఎక్కడైనా తీసుకోండి, 60%, కనీసం 60%, 60 నుంచి 85% వరకు కూడా ఫలాలను మనం అందించాం. కానీ యావరేజ్గా తీసుకుంటే కనీసం 60% ఫలాలను అందించాం. 60% ఆర్థిక ప్రయోజనాలను కానీ స్థిరాస్తి ప్రయోజనాలను కానీ పొందిన ప్రజలు మనతో ఉండగా మనం ఎందుకు 175కు 175 నియోజకవర్గాలు గెలవలేము? శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా, కుప్పంలో Chandrababu సైతం ఓడిపోవాల్సిందే అని ఆయన ఇచ్చినటువంటి పిలుపున్నదే. ఆ పిలుపులో మనం మేలు చేశామంటేనే ఓటు వెయ్యండి అనేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. మనం మేలు చేశాం, మనం మేలు చేశాం కాబట్టి మనకి ఓట్లు అడిగేటటువంటి హక్కు ఉన్నది. ఇక్కడ వాలంటీర్ల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వివరణ కూడా చాలా చాలా అర్థవంతంగా ఉంది. వాలంటీర్లకు, కార్యకర్తలకు, ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులకు మధ్య గ్యాప్ ఉన్నది అనేది ఒక చర్చ నడుస్తూ ఉన్నది. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ వాలంటీర్లు మన పిల్లలు, వాలంటీర్లు మనలో భాగం, దాదాపుగా మన వాళ్ళనే, మన పార్టీ వాళ్ళనే మనం ఎంపిక చేసుకొని అక్కడ నియమించాం. వారు మన కోసమే వారు పనిచేస్తున్నారు. వారు ఎలా పని చేయవలసింది, వారిని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లవలసింది, దిశానిర్దేశం చేయవలసింది మీరే అంటూ చక్కగా చక్కగా కార్యకర్తలకు, నాయకులకు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా వివరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా నిజమైనటువంటి ప్రక్రియ ఇది. ఆ గ్యాప్ను పూడ్చేందుకు ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి సూచన అది. ఇక్కడ పాజిటివ్ ఓటుతో మాత్రమే మనం వెళ్దామని ఆయన చెప్పేటటువంటిది ఉందే, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడ చూసినా సరే, ఏ రంగంలో చూసినా సరే అభివృద్ధి కనిపిస్తా ఉంది. పేదరికాన్ని 11.78% ఉన్న పేదరికాన్ని 4.19% తగ్గించాం. ఏం మనకి ఓట్లు అడిగేటటువంటి హక్కు లేదా? ప్రతి నియోజకవర్గాన్ని గెలిచేటటువంటి హక్కు మనకు లేదా? 98% మనం చేసిన వాగ్దానాలను నెరవేర్చాం. వాగ్దానాలను నెరవేర్చినటువంటి మనకు హక్కు లేకుండా ఇచ్చిన వాగ్దానాలను వెబ్సైట్ నుంచి తొలగించిన వాళ్ళకి, కనీసం మేనిఫెస్టోని కనిపించకుండా చేసిన వాళ్ళకి హక్కు ఉంటుందా, మనకు ఉంటుందా అని చెప్పేసి ప్రశ్నించాడు. అదేవిధంగా ఒక పాజిటివ్ కోణంతో, పాజిటివ్ ఓటుతో మనం గెలుస్తామనేటటువంటి విషయాన్ని నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులకు అర్థమయ్యే విధంగా వివరించాడు. ఇక్కడ జయప్రకాష్ నారాయణ గారు 6 నెలల క్రితమే ఒక వ్యాఖ్య చేశాడు తన ట్విట్టర్ ఖాతాలో. ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి రాకపోతే పేద ప్రజలు నష్టపోతారు, పేద ప్రజల నోటి దగ్గర కూడు తన్నేసుకున్న వాళ్ళు అవుతారు, నోటి దగ్గర కూటిని పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే chandrababu నాయుడు రిస్క్ తీసుకోడు. chandrababu నాయుడు గతంలో చేసినటువంటి అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పనితీరు అనేక పర్యాయాలు ప్రజలు చూసి ఉన్నారు. ఈ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి కొనసాగించారు. అసలు అమ్మఒడి ఇవ్వనే లేడు అన్నారు. అలాంటిది మాట ప్రకారం మొదటి సంవత్సరం నుంచి ఎన్నికల సంవత్సరం చివరి సంవత్సరం వరకు ఇస్తూ వచ్చాడు. ఎక్కడ మాట తప్పలేదు, మడమ తిప్పలేదు.
జగన్మోహన్ రెడ్డి అయితేనే రిస్క్ తీసుకుంటాడు, chandrababu వస్తే మనకెందుకు వచ్చిన గోల అని చెప్పేసి పేద ప్రజలను మళ్ళీ కష్టాల పాలు గురి చేస్తాడు. అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. ఇక్కడ వాలంటీర్లు కానీ, శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ ఒక్క విషయాన్ని జనంలోకి తీసుకువెళ్ళండి. మీకు లంచాలు తీసుకునే జన్మభూమి కమిటీలు కావాలా? నేరుగా ఇంటికొచ్చి తలుపు తట్టి మరి పింఛన్ ఇస్తున్నటువంటి లేదా రేషన్ ఇస్తున్నటువంటి ఈ వ్యవస్థ కావాలా, ఈ వాలంటీర్ వ్యవస్థ కావాలా అన్న విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పండి, గెలుపు మనదే అని చెప్పాడు. రెండో వైపున chandrababu నాయుడు గారు కూడా ఇదే రోజున పీలేరులో సభ పెట్టారు. ఆ సభలో తాను గతంలో ఏమి చేశానో చెప్పుకోలేకపోయాడు. మద్యం బాటిళ్ల గురించి చెప్తా ఉన్నాడు. ఈ రోజున బ్లాక్ బోర్డు స్థాయి నుంచి డిజిటల్ బోర్డు స్థాయికి నేను విద్యా వ్యవస్థను తీర్చిదిద్దాను. చింపిరి గుడ్డలు వేసుకొని పాఠశాలకు వచ్చేటటువంటి విద్యార్థి మచ్చుకైనా కనపడకుండా చక్కని యూనిఫామ్తో, చిక్కని చిరునవ్వుతో పాఠశాలకు వచ్చే విధంగా విద్యార్థులను నేను తయారు చేశాను, పాఠశాలను తీర్చిదిద్దానని జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు చెప్తా ఉంటే, మరి మంచి మద్యాన్ని నేను అందిస్తాను, నాణ్యమైన మద్యాన్ని ఇస్తానని చెప్పేసి chandrababu నాయుడు చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ఎవరేం చేశారు, ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, chandrababu నాయుడు ఏం చేశారు, ఆలోచించుకోండి మీరు అని చెప్పేసి పాజిటివ్గా ఆలోచనలు చేయండి అని ప్రజలను ప్రశ్నిస్తే, జగన్మోహన్ రెడ్డి శాడిస్ట్ అని, జగన్మోహన్ రెడ్డి అతను మతిస్థిమితం లేనివాడని, ఇలాంటి మతిస్థిమితం లేనివాడు కాబట్టి నా మీద కూడా కేసులు పెట్టాడని, మరి నీ మీద కేసులు పెట్టిన కేసులు తప్పుడు కేసులు అయితే, సిఐడి వాళ్ళు నీ మీద తప్పుడు కేసులు పెడితే నువ్వు సుప్రీంకోర్టు దాకా వెళ్ళావు కదా, సుప్రీంకోర్టు నీ మీద జరుగుతున్న విచారణ ఆపేయటానికి వీల్లేదు అని చెప్పింది కదా. 17Aని అడ్డు పెట్టుకొని విచారణ ఆపలేము, 17A వర్తిస్తుందా వర్తించదా అనేది తర్వాత సంగతి, నీవు చేసిన తప్పుకు మాత్రం విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పింది కదా.
మరి అది మతి స్థిమితం లేని ముఖ్యమంత్రి కేసు పెట్టినట్ట నీ మీద? అంటే నీ మీద కేసు పెడితే ఎదుటి వాళ్ళకి మతి స్థిమితం లేనట్లా? నీ నోటితే నువ్వే చెప్పావు కదా chandrababu నాయుడు గతంలో, సోనియా గాంధీని ఎదిరించి ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి మీద ఒక్క కేసు ఉండేది కాదు అని చెప్పావు. ఒకసారి గుర్తు తెచ్చుకో. అసెంబ్లీ సాక్షిగా అవినీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే నెంబర్ 1 చేస్తానని కూడా చెప్పావు. ఒకసారి గుర్తు తెచ్చుకో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పేదలకు ప్రయోజనం చేకూరడంలో ఎక్కడ కూడా దళారీలు కానీ లంచాలు కానీ లేని వ్యవస్థ ఇక్కడ ఉన్న మాట నిజమా కాదా? ఏది ఏమైనా సరే ఒకరు పాజిటివ్గా ప్రజల్లోకి వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్గా నేను మేలు చేశాను అనుకుంటేనే నాకు ఓటు వెయ్యండి అని అడుగుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిత్వ హననం చేసుకుంటూ ఆయనకు మతి స్థిమితం లేదని, ఆయన శాడిస్ట్ అని, ఆయన ఫ్రాక్షనిస్ట్ అని, పాడిందే పాడరా పాసిపళ్ళ దాసుడా అన్నట్లుగా పాత విమర్శలే చేసుకుంటూ పోతా ఉన్నాడు chandrababu నాయుడు. ఏది ఏమైనా సిద్ధం సభతో chandrababu నాయుడులో నే కాదు, మొత్తం విపక్షాలన్నింటిలో కూడా, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అందరిలో కూడా భీమిలి సభ ఒక వణుకు పుట్టించింది. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఎలా ఉంటుందా అనేటటువంటి ప్రకంపనాలు విపక్షాల్లో కలగజేసిందంటంలో సందేహం లేదు. అటు ఎన్నికల రణరంగంలో దిగటంలో కానీ, క్యాండిడేట్స్ నిర్ణయించడంలో కానీ మరి అధికార పార్టీకి అందనంత దూరంలో వెనకబడిపోయి ఉన్నాయి విపక్షాలు. అధికార పక్షం భీమిలి శంఖారావంతో 2024 ఎన్నికల్లో సైతం తిరిగి తానే అధికారంలోకి రాబోతున్నాననేటటువంటి సూచనను ప్రజల్లోకి, ఆ జెండాన్ని, ఆ జయకేతనాన్ని ఆ ప్రజల్లో ఇప్పటికే ఎగరవేశారని చెప్పాలి. అందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించి తీరాలి. నమస్తే.